అందరికీ నమస్తే, welcome to B R K facts YouTube channel. నేను మీ బొమ్మెన రాజ్ కుమార్. గద్దర్ గారి రెండవ వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళి అర్పిస్తూ నేను రాసినటువంటి కవితలు ప్రజాయుద్ధ నౌక గద్దరన్న. ప్రజాయుద్ధ నౌక గద్దరన్న. పల్లె పదాల అల్లికలతో పాటలు పాడి ప్రజా సమస్యలపై గొంతెత్తి ఒక పెను విప్లవాన్ని సృష్టించిన గలం పాట అది. పల్లె పదాల అల్లికలతో పాటలు పాడి ప్రజా సమస్యలపై గొంతెత్తి ఒక పెను విప్లవాన్ని సృష్టించిన గలం పాట అది. కూలీ నాలి పేదవాడి బ్రతుకులను వారి జీవితాలను పాట రూపంలో ఆవిష్కరించిన ప్రజా వాగ్గేయకారుడు. కూలీనాలి పేదవాడి బ్రతుకులను వారి జీవితాలను పాట రూపంలో ఆవిష్కరించిన ప్రజా వాగ్గేయకారుడు. రాజ్యాన్ని ప్రశ్నించిన పాట, రాజ్యాన్ని ప్రశ్నించిన పాట. ఆ పాట ఒంట్లో దిగిన తూటాలను కూడా లెక్క చేయలేదు. ఆ పాట ఒంట్లో దిగిన తూటాలను కూడా లెక్క చేయలేదు. ఆ పాట వినోదాలను పంచలేదు. ఆ పాట వినోదాలను పంచలేదు. అతడు పాడిన పాట జోలపాట కాదు. అతడు పాడిన పాట జోలపాట కాదు. ఆ పాట శృంగార గీతాలను ఆలపించలేదు. ఆ పాట శృంగార గీతాలను ఆలపించలేదు. ఆ పాట ప్రజల్లో చైతన్యాన్ని నింపి, ఆ పాట ప్రజల్లో చైతన్యాన్ని నింపి బతుకు పోరు బాటను చూపింది. బతుకు పోరు బాటను చూపింది. ఎదురు తిరిగి ప్రశ్నించే చైతన్యాన్ని నింపింది. ఎదురు తిరిగి ప్రశ్నించే చైతన్యాన్ని నింపింది. ఎట్టి పని చేసే మట్టి మనుషులకు తిరిగి ప్రశ్నించే చైతన్యాన్ని నేర్పించిన పాట. ఎట్టి పని చేసే మట్టి మనుషులకు ప్ర తిరిగి ప్రశ్నించే చైతన్యాన్ని నేర్పించిన ఆ పాట. ఆ పాటంటే మామూలు పాట కాదు. ఆ పాటంటే మామూలు పాట కాదు. బతుకు జీవన పోరు పాట. పెత్తందారు వ్యవస్థలను ఎదిరించి దొరల గడీలను కూల్చిన పాట. పెత్తందారు వ్యవస్థలను ఎదిరించి దొరల గడీలను కూల్చిన పాట. పెట్టుబడిదారులను ప్రశ్నించిన ప్రజాయుద్ధ నౌక గద్దరన్న పాట. వ్యవస్థను భ్రష్టు పట్టిస్తూ, వ్యసనాలకు బానిస చేస్తూ, యువతను పెడదారి పట్టిస్తూ, అసాంఘిక శక్తులకు ఉసిగొల్పే శృతి తాళం రాగమల్లుకున్న రాసలీల పాట కాదు. వ్యవస్థను భ్రష్టు పట్టిస్తూ, వ్యసనాలకు బానిస చేస్తూ, యువతను పెడదారి పట్టిస్తూ, అసాంఘిక శక్తులకు ఉసిగొల్పే శృతి తాళం రాగమల్లుకున్న రాసలీలల పాట కాదు అది. ప్రజాయుద్ధ నౌకంటే గద్దరన్న పాట. ప్రజాయుద్ధ నౌకంటే గద్దరన్న పాట. మరొకటి, కన్నీటి పాటల అలల మీద సాగుతున్న ప్రజాయుద్ధ నౌక గద్దరన్న. కన్నీటి పాటల అలల మీద సాగుతున్న ప్రజాయుద్ధ నౌక గద్దరన్న. బడుగు బలహీన పేద ప్రజల విముక్తికై హక్కుల కోసం పోరాడిన విప్లవకారుడు.
బడుగు బలహీన పేద ప్రజల విముక్తికై హక్కుల కోసం పోరాడిన విప్లవకారుడు. కరుడుగట్టిన అగ్రకుల ఆధిపత్య భూస్వామ్య పెత్తందారుల అరాచకాలపై ఎక్కుపెట్టిన పాటల తూట. కరుడుగట్టిన అగ్రకుల ఆధిపత్య భూస్వామ్య పెత్తందారుల అద- అరాచకాలపై ఎక్కుపెట్టిన పాటల తూట. కాలికి గజ్జగట్టి డప్పు దరవేస్తూ గొంతెత్తి పాట పాడుతూ పాటతోనే విప్లవాన్ని సృష్టించి ప్రజల్ని చైతన్యపరిచిన సాంస్కృతిక చైతన్య ప్రజా కళాకారుడు. కాలికి గజ్జగట్టి డప్పు దరువేస్తూ గొంతెత్తి పాట పాడుతూ పాటతోనే విప్లవాన్ని సృష్టించి ప్రజల్ని చైతన్యపరిచిన సాంస్కృతిక చైతన్య ప్రజా కళాకారుడు. నీ పాట ఆట మాట ప్రజల గుండెల్లో చిరస్మరణీయం. నీ ఆట పాట మాట ప్రజల గుండెల్లో చిరస్మరణీయం. అమర హే అమర హై గద్దరన్న అమర హై. జోహార్ జోహార్ గద్దరన్నకి జోహార్. Thank you.